Bulk drug project ఏర్పాటుపై ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం ఉద్రిక్తతలకు దారితీసింది. ఏపీ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని స్థానికులు తీవ్రస్థాయిలో వ్యతిరేకించారు.
నక్కపల్లి తీర ప్రాంతాల్లో బల్క్ డ్రగ్ ప్రాజెక్టు ఏర్పాటును ఖండిస్తూ స్థానికులు ఆందోళనకు దిగారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద రెవెన్యూ పొల్యూషన్ అధికారులు ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. సమావేశానికి వచ్చిన స్థానికులు బ్యారికేడ్లను తోసుకుని తహసీల్దార్ కార్యాలయంలోకి ప్రవేశించారు. బల్క్ డ్రగ్ ప్రాజెక్టు వద్దంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ బల్క్ డ్రగ్ ప్రాజెక్టు ఏర్పాటు వల్ల సుమారు పదిహేను గ్రామాలకు చెందిన రైతులు, మత్స్యకారులు తీవ్రంగా నష్టపోతారని ఆందోళన వ్యక్తం చేశారు. బాధిత గ్రామాల ప్రజల డిమాండ్లను పరిష్కరించిన తర్వాతే పరిశ్రమలను ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు.
సుమారు మాకు బిఎస్సి కెమిస్ట్రీ చేసి ఎంతో మంది యువకులు ఈ రోజు నిరుద్యోగంతో కొట్టుమిట్లాడి ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలు వెళ్ళిపోయి హైదరాబాద్ చుట్టూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ కూర్చోండి బాబు, బాబు అందరూ కూర్చోండి. ఈ ప్రజలను ఆదుకోవాలని ప్రభుత్వం గౌరవ ఈ ప్రభుత్వం ఆదుకోవాలని మేమందరం కూడా కోరుకుంటూ రైతులకు న్యాయం చేయాలి, ప్రభుత్వం ఆదుకుని మా నిరుద్యోగ యువకులందరికీ కూడా జాబ్ వచ్చినట్టుగా ప్రజలకు మనకి తెలియజేయాలని చెప్పేసి ఇది చాలా
దయచేసి
ప్రజలందరికీ కూడా ఒక న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇలాంటి ప్రజాభిప్రాయాన్ని మనం స్వాగతించాలి.
దయచేసి అందరూ కూర్చోండి బాబు.
అలా తప్ప మాటలు
ప్రతి ఒక్కరు మాట్లాడొచ్చు, ఆ విధంగా రాకూడదు. ఎవరు కూడా అందరూ సహకరించాలి. దయచేసి బయట ఉన్న వాళ్ళు మీకు అందరికి అవకాశం వస్తుంది, ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దండి.
అందువల్ల మనం కూడా అర్థం చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా అభిప్రాయం మనకు రైతులకి న్యాయం జరిగేటట్టుగా.